అందరికీ నమస్కారం ఈరోజే వైశాఖ గురువారం ఈరోజు ఈ కథను వింటే చాలు సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకున్నాం ఈరోజు ఎవరైతే వావిలి లక్ష్మి వార కథ వింటారో వారింట్లో ధన ప్రవాహంలా వస్తుంది వారికి జీవితంలో దరిద్రం అనేది దరిచేరదు మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం కోటి గోవుల దానం చేసిన మహాపుణ్యం మీకు లభిస్తుంది పూర్వం అవంతి పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం నివసిస్తూ ఉండేది ఆ ఇంటి యజమాని అన్ని శాస్త్రాలు తెలిసిన పండితుడు ఆ పండితుడికి నలుగురు కొడుకులు నలుగురు కూతుర్లు ఉన్నారు ఆ ఇంట్లో ఆడపిల్లలకి పెళ్ళిడు వచ్చింది ఇక ఆ పండితుడు వాళ్ళకి వివాహం చేయాలని అని నిర్ణయించుకుంటాడు వరిచేత వావిలి లక్ష్మి వారపు నోము నోయించాడు మొదటి ముగ్గురు చక్కగా నోము నోచి విద్యాపన చెప్పారు చిన్నాళ్లు మాత్రం ఆ వ్రతం పట్ల అశ్రద్ధ చూపించింది అశ్రద్ధతో ముగింపు చెప్పలేదు దానికి ఆ పండితుడు ఎంతో బాధపడ్డాడు ఇక సంబంధాలు వెతికాడు మొదటి ముగ్గురికి గొప్ప సంబంధాలు దొరికాయి కానీ చివరి అమ్మాయికి మాత్రం పేద కుటుంబంలో సంబంధం కుదిరింది ఇక చేసేదేమీ లేక ఆ పండితుడు వారికి ఘనంగా వివాహం చేసి అత్తవారిళ్లకు పంపాడు నాలుగవ కూతురు చాలా లేని వారికి కూడలు అయినది అందువల్ల ఒక్కసారైనా అన్నలు పుట్టింటికి ఆమెను తీసుకొని వెళ్ళేవారు కాదు మిగిలిన ముగ్గురు చెల్లెళ్లను అస్తమానం తీసుకొని వెళ్ళేవారు వారికే అన్నీ పెట్టేవారు కానీ చిన్న చెల్లెలు ఇంటికి వస్తాను అన్నా కూడా వారు తీసుకొని వెళ్ళేవారు కాదు మీరు దరిద్రులు మా ఇంట్లో అడుగు పెట్టకండి అని పలికేవారు ఇలా ఉండగా ఒకరోజు పండితుడి నాలుగో కుమారుడికి పెళ్లి ముహూర్తం నిర్ణయించారు తమ్ముడు పిలవకపోయినా చిన్న కూతురు పిల్లలు తాతగారింటికి వెళ్ళి ఈ విధంగా అంటారు తాత పందిరి వేయమంటారా పంచం పంచమంటారా అని అనగానే తాతగారిని కసిరి కొట్టి ఇలా అంటాడు మీరు దరిద్రుడు ఆయన బయటకి నెట్టేస్తాడు ఇక వారు ఆ విషయాన్ని తల్లికి వెళ్ళి చెప్తారు దాంతో ఆమె ఎంతో దుఃఖించి ఇదంతా ఎందుకు జరిగింది అని కూర్చొని ఆలోచిస్తుంది అలా ఆలోచించే సందర్భంలో ఆమెకు గుర్తుకొస్తుంది ఆమె వావిలి లక్ష్మి వారకు నోమును పట్టి దాన్ని ముగించలేదని తన అక్కలు మాత్రం ఆ వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరించారు అందుకే వారికి అంత ఐశ్వర్యం కలిగింది ఇదంతా ఆ గురువారం రోజు వావిలి లక్ష్మీవారపు నోము మహత్యం వలనే నేను నా నోమును సరిగ్గా నోచుకోకపోవడం వలనే ఇంత పేదరికాన్ని అనుభవిస్తున్నానని అనుకుంది ఇక వెంటనే అది ఆలస్యం చేయకుండా వావిలి వారపు నోమును పట్టి ఉద్యాపన చెప్పింది ఆ కథ చెప్పుకొని అక్షింతలు తలపై వేసుకుంది కొత్త చాటలో కడిగిన బియ్యం ఒక కేజీ కడిగిన బియ్యం ఒక కేజీ మరియు వావిలి కొమ్ములు కూడా పెట్టి పాత చాట మూత పెట్టి జాకెట్ ముక్క తాంబూలాలతో గూడపై నుండి ముప్పై ఐదు మందికి పాయనం ఇచ్చింది ఇంతలో ఆ ఇంట్లో గలగలమని శబ్దం వచ్చింది ఏమిటని వెళ్ళి చూసేసరికి ఇల్లంతా ఆభరణాలతో బంగారపు వజ్రాలతో నిండిపోయింది సర్వసంపదలు ఆమెకు కలిగాయి ఆ ధనంతో వెయ్యి ఎకరాల పొలం కొన్నది మంచి ఇల్లు కట్టుకుంది అన్ని ఆభరణాలు ధరించింది ఇక ఆమె గురించి ఆ ఊళ్ళో వారంతా కూడా చెప్పుకోవడం మొదలుపెట్టారు ఫలానా ఆమె వావిలి లక్ష్మి వారపు నోము నోచి సర్వ ఐశ్వర్యాలు పొందిందని అందరూ చెప్పుకోగా పుట్టింటి వారికి ఈ విషయం తెలిసింది ఒకరోజు సర్వ ఆభరణాలు అలంకరించుకొని ఆమె పుట్టింటికి వెళ్ళేసరికి ఆమె తల్లిదండ్రులు అక్కా చెల్లెలు అన్నా తమ్ములు ఎంతగానో గౌరవించారు ఇదంతా వావిలి లక్ష్మీవారపు వ్రత మహత్యమేనని ఆమె అనుకుంది అలా వారు సకల ఐశ్వర్యాలతో జీవించారు అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వినగలుగుతారు ఈ కథను విన్నంత మాత్రం చేతనే సకల సంపదలు దొరుకుతాయి ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి ఒకనాడు పరీక్షిత్ మహారాజు దివ్య యాత్ర చేస్తున్న సందర్భంలో ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని చూశాడు అది ఏంటి అంటే ఒంటి కాలు కలిగిన ఎద్దు ఒకటి నిలుచొని ఉంది దాని ముందు ఒక ఆవు ఏడుస్తూ ఉంది అప్పుడు ఆ ఎద్దు ఎందుకు ఏడుస్తున్నావు అని ఆవును ప్రశ్నిస్తుంది అందుకు ఆవు నేను ఏడుస్తున్నది నా గురించి కాదు ఆ కలి ప్రభావం చేత దేవతలకు ఋషులకు పితృదేవతలకు నీకు నాకు గోవులకు వర్ణాశ్రమాలకు బాధ కలుగుతుంది కదా అందుకే బాధపడుతున్నాను అని సమాధానం చెప్పింది అదంతా చూసిన మహారాజు ఇలా అనుకుంటాడు ఒక కాలు మీద ఎద్దు ఎలా నిలబడగలదు దాన్ని చూసి ఆవు బాధపడడం ఏంటి అంటే అక్కడ ఉన్నది మామూలు ఆవు ఎద్దులు కావు అనుకున్నాడు ఆ ఆవు భూదేవి వృషభ ధర్మదేవత శ్రీకృష్ణుడే అవతారం చాలించిన తర్వాత కలియుగం ప్రారంభమైన సమయంలో కలి ప్రవేశించినప్పుడు ఆ కలి పురుషుడి ప్రభావం వలన ధర్మం యొక్క సత్యము శౌచము తపస్సు దయా నాలుగు పాదాలలో మూడు నశించి ఒక కాలు మాత్రమే మిగిలినందుకు ఆ భూదేవి ఏడుస్తుంది నశించిపోయిన మూడు పాదాలు శౌచము తపస్సు దయ మిగిలింది సత్యము ఎన్నటికీ నశించదు ఈ విధానంగా ఆమె దుఃఖిస్తూ ఉండగా అపారమైన కోపం కొలవాడు దండం చేతిలో ఉన్నవాడు రాజు ఆకారంలో ఉన్నవాడు ఒకడు వచ్చి ఆమెను తన కాలితో తన్నాడు ఆ ఆవు వెంటనే కింద పడిపోయింది తర్వాత కాలుతో ఉన్న ఎద్దును కూడా తన్నాడు అది కూడా కింద పడింది కింద పడిన వాటిని తన చేతిలోనికి దండంతో విపరీతం కొట్టడం మొదలుపెట్టాడు వాటికి కళ్ళ నుంచి నీళ్లు కారుతున్నాయి దూరంగా ఇదంతా చూసిన పరీక్షి మహారాజు అతని దగ్గరికి వచ్చేసి ఆ గోవును గోమాతగాను వృషభాన్ని ధర్మంగాను గుర్తుపట్టి అమ్మ మీకు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఎవరు మీకు మూడు కాళ్ళు లేకపోవడానికి కారణం ఎవరు ఎంతటి వారైనా సరే నేను వారి చేతులు నరికివేసి మిమ్మల్ని కాపాడుతాను చెప్పండి అని పలికాడు అందుకు గోమాత ఇలా పలికింది కొందరు కాలం అన్నారు కొందరు కర్మ అన్నారు కొందరు ఇది యుగ సంధి అన్నారు ఏవేవో కారణాలు చెప్పారు ఏది ఏమైనప్పటికీ ధర్మం యొక్క పాదాలు తెగిపోయాయి అని పలికింది పరీక్షిత్ మహారాజు గోవును బాధ పెట్టిన వాడి గురించి వెతుకుతూ ఉండగా ఒకడు వచ్చి గబాలున పరీక్షిత్ మహారాజు యొక్క పాదాల మీద పడి ఇలా అన్నాడు అయ్యా రక్షించండి నేనే నరికేశాను ఆ పాదాలు అన్నాడు నన్ను కలిపురుషుడు అని పిలుస్తారు నేను రావడం వలనే ధర్మానికి ఉన్న మూడు పాదాలు తెగిపోయాయి ఈ కలియుగంలో నేను నిలబడాలి అంటే ధర్మం నశించాలి అందుకు అనువుగా భగవంతుడే తన అవతారం ధరించాడు కానీ ఇంకా సరిగ్గా నా ప్రభావాన్ని చూపకముందే నన్ను మీరు ఆపుతున్నారు నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి మీరు ధనుర్బాణాలు పట్టుకొని నిల్చుంటున్నారు ఇలా కాదు నాకు అవకాశం ఇవ్వండి మీ నువ్వు పలానా చోట ఉండమని చెప్పండి నేను అక్కడే ఉంటాను అంతేకాని నేను వెళ్ళిన చోటల్లా మీరు అడ్డంగా నిలబడితే యుగ ధర్మం నెరవేరదు ఇది కలియుగం నేను ప్రవేశించి తీరాలి కాబట్టి నాకు కొన్ని స్థానాలు ఇవ్వండి నన్ను వేడుకున్నాడు దానికి పరీక్షిత్ మహారాజు ఇలా అన్నాడు నీకు నాలుగు స్థానాలు ఇస్తున్నాను అక్కడ నీవు ఉండవచ్చు మొదటిది జూధ నీవు ఉండవచ్చు రెండవది మద్యపానశాల అక్కడ నీవు స్వచ్ఛగా తిరుగుతూ ఉండవచ్చు అదే విధానంగా ధర్మానికి కట్టుబడి స్త్రీ పురుషుల ఇంట్లో నీవు ఉండవచ్చు ఇక నాలుగవ స్థానం వచ్చేసి జీవహింస జరిగే ప్రదేశాల్లో నీవు ఉండవచ్చు అని పరీక్ష మహారాజ్ చెప్పాడు అది విని కలిపురుషుడు ఇలా పలికాడు అయ్యా మీరు నాలుగు స్థానాలు నాకు ఇచ్చారు కానీ అక్కడ నేను నిలబడ్డానికి లేదు ఎందుకంటే పరీక్షిత్ మహారాజు యొక్క పరిపాలనలో వాటి జోలికి ఎవ్వరు వెళ్ళరు కనుక నాకు మరొక స్థానాన్ని ప్రసాదించండి అని అడిగాడు అందుకు పరీక్షిత్ మహారాజు ఇలా అన్నాడు సరే ఐదవ స్థానం వచ్చేసి బంగారం అక్కడ కూడా నీవు ఉండవచ్చు అని పలికాడు పరీక్షిత్ మహారాజు అది విని కలిపురుషుడు ఇలా అన్నాడు చాలు మహానుభావ చాలు మహాప్రభు చాలు అని నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ ఒక్క మాట వలనే పరీక్షిత్ మహారాజు అం అంతమైపోయాడు మహారాజు వంటి నిండా బంగారమే దీంతో కలి పరీక్షిత్ మహారాజులోకి ప్రవేశించాడు ఆ విధానంగా కలి ప్రభావం వలన పరీక్షిత్ మహారాజు ఏమయ్యాడో ఇప్పుడు చూద్దాం పరీక్షిత్ మహారాజు ధర్మం అర్థం కామం అనే పురుషోత్తాలు అధిక్రమించకుండా ప్రజలకి ఏ కష్టము కలగకుండా రాజ్యపాలన చేశాడు ఒకరోజు మహారాజు అడవికి వెళ్ళి పెద్ద పెద్ద జంతువులని వేటాడుతున్నాడు తన బాణంతో దెబ్బతిని పారిపోతున్న లేడీని పట్టుకుంటూ చాలా దూరం వెళ్ళిపోయాడు ఇదంతా కూడా కలి ప్రభావం వలన జరుగుతుంది అలా లేడీని వెంటాడుతూ ఒకచోట తపస్సు చేసుకుంటున్న సమీక మహర్షి దగ్గరికి వెళ్ళి ఇలా పలికాడు ఓ మహర్షి బాణం దెబ్బతిన్న లేడీ ఇటువైపుగా వచ్చిందా అని అడిగాడు తపస్సులో ఉన్న మహర్షికి అది వినిపించలేదు అతని ప్రశ్నకి మహర్షి సమాధానం చెప్పలేదు దీంతో పరీక్షిత్ మహారాజుకి మహర్షి మీద కోపం వచ్చి దగ్గరలో ఉచ్చి పడి ఉన్న ఒక పామును తీసి తన బాణంతో తీసి సమీకుడు మెడలో వేసి అడు సమీకుడు మహర్షి కుమారుడు శృంగి తన స్నేహితుడి ద్వారా విషయం తెలుసుకొని నా తండ్రి మెడలో చచ్చిన పామును వేసిన పరీక్షిత్ అనే పేరు గల మహారాజు నేటి నుంచి ఏడు రోజులు తక్షకుడు అనే పాము విషయం వలన మరణించుగాక అని శపించాడు ఇక జరిగిన విషయాన్ని సమీక మహర్షి తెలుసుకొని శృంగిని పిలిచి శాపాన్ని వెనక్కి తీసుకోమన్నాడు శృంగి శాపాన్ని తిరిగి వెనక్కి తీసుకోవడం తనకు కాదు అన్నాడు ఇక శంభిక మహర్షి గోముఖుడు అనే పేరు గల శిష్యుని పిలిచి పరీక్షిత్ మహారాజు దగ్గరికి వెళ్ళి అతడికి శృంగి శాపం గురించి చెప్పి తగిన జాగ్రత్తలు తీసుకోమని చెప్పమన్నాడు ఇక శిష్యుడు కూడా రాజు దగ్గరికి వెళ్ళి గురుగారు చెప్పినట్లుగా చెప్పాడు శృంగి సామాన్ భయపడి మహారాజు తనని తాను రక్షించుకోవడానికి చేయవలసిన కార్యక్రమాల గురించి మంత్రులతో సంప్రదించాడు నేర్పరుడైన వడ్రంగులను పిలిపించి ఒంటి స్తంభంతో మేడ కట్టించింది రక్షణకు ఏర్పాటు చేసుకుని అక్కడే నివసించసాగాడు మరీక్షిణ్ మహారాజు ఈ విజయం తెలుసుకున్న అక్కడికి వచ్చిన అనేక మంది బ్రహ్మర్షులు మహర్షులతో తనకు ఏడు రోజుల సమయం ఉందని మోక్షం పొందడానికి ఉపయోగపడే పురాణాలు ఇతిహాసాలు చెప్పించుకొని విన్నాడు మహారాజు ఈ వార్త తెలిసిన కశ్యక మహర్షి పరీక్షిత్ మహారాజును బతికించాలని బయలుదేరాడు మహారాజుని తాను బతికిస్తే తన కీర్తి అన్న వైపులా ప్రవశిస్తుంది పరీక్షితును బతికించి తన విద్యలో ఉన్న శక్తిని అందరికీ తెలియచేయాలి అనుకున్నాడు కశ్యకుడు భూమండలం మొత్తాన్ని రక్షించే ప్రభువును కాపాడితే ఎక్కువ ధనాన్ని కూడా పొందవచ్చు అందువలన తనకు కీర్తి ధనము పుణ్యము కూడా దక్కుతాయి అనుకున్నాడు వెంటనే పరీక్షిత్ మహారాజు ఉండే అస్తినాపురానికి బయలుదేరాడు ముసలి బ్రాహ్మణ రూపంలో వెళ్తున్నాడు తక్షకుడు పరీక్షిత్ని కాటు వేయడానికి వీరిద్దరూ అడవిలో కలుసుకున్నారు తక్షకుడు ఇలా పలికాడు మహర్షి ఏ పని మీద వెళ్తున్నారు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు దానికి కషకుడు తక్షకుడు అనే పాము ఈరోజు పరీక్షిత్ మహారాజుని కలుస్తుందని విన్నాను శత్రువుని తరిమేవాడు శుభప్రదుడు సమర్థుడు మంచి మనస్సు కలవాడు అయిన మహారాజు విషాన్ని పొంగట్టడానికి వెళ్తున్నాను అన్నాడు దానికి తక్షకుడు నేనే ఆ తక్షకుడిని నువ్వు అనుకుంటున్న పని మీద వెళ్తున్నాను నువ్వు వేసే మంతలు మంత్రాలు నా మీద పని చేయవు కావాలి అంటే నేను ఈ చెట్టును కరిచి ఈ విషంతో దాన్ని కాల్చి బూర్ద చేస్తాను చూడు అని తక్షకుడు మరి చెట్టును కరిచాడు తక్షకుడు నుంచి వచ్చిన విషం వలన పుట్టిన అగ్నితో ఆ చెట్టు కాలిపోయింది దాని విశాలమైన ఆకులు పొడవైన కొమ్మలు కూడా పూర్తిగా కాలి బుడిదైపోయాయి ఇప్పుడు నీ మంత్రం పనిచేస్తుందో లేదో చూసుకో అన్నాడు తక్షకుడు వెంటనే కర్షకుడు కాలిన చెట్టు బుడదని చేసి తన మంత్రబలంతో దాన్ని మళ్ళీ ఇంతకు ముందు ఉన్న చెట్టులాగా చేశాడు అది చూసిన తక్షకుడు మహర్షి నీ మంత్ర ప్రభావం వలన ఈ చెట్టు బతికి ఉండవచ్చు కానీ బ్రాహ్మణుడు తపస్సు అయిన శృంగి శాపం వలన మరణించిన పరీక్ష మాత్రం తిరిగి బతకలేడు అక్కడికి వెళ్తే నీవు ఎంత షోగా వస్తుందో అంతకంత ఎక్కువ సొమ్మును నేను ఇస్తాను ఇక్కడి నుంచి నువ్వు వెనక్కి వెళ్ళిపో అన్నాడు తక్షకుడు కశ్యక మహర్షిని తక్షకుడు చెప్పింది విని తన దివ్య దృష్టితో చూసి జరిగేదేమిటో తెలుసుకున్నాడు పరీక్షితుడికి మరణం తప్పదని అర్థమైంది తక్షకుడి దగ్గర ధనం తీసుకొని తిరిగి వెళ్ళిపోయాడు కశ్యక మహర్షిని పరీక్షిత్ మహారాజు దగ్గరికి వెళ్లకుండా తక్షకుడు తర్వాత తక్షకుడు సర్పాలని బ్రాహ్మణ రూపాల్లోకి మారమని మంచి సువాసన వెదచల్లే తాజా పూలను రుచిగా తీగా ఉండే పల్లని మోదుగ ఆకులతో చేసిన పుట్టలో పెట్టుకొని పరీక్షిత్ మహారాజు ఉంటున్న ఒంటి స్తంభం మేడలోకి వెళ్ళమని తాను కూడా అదృశ్య రూపంలో వాళ్ళని అనుసరించాడు ఇక వేదాలు చదువుతూ లోపలికి వచ్చిన బ్రాహ్మణ యువకుడు తెచ్చిన పనులు పువ్వులు తీసుకున్నాడు మహారాజు తనకు ఇరువైపులా కూర్చున్న అందరితో అయినా ఇలా అన్నాడు శృంగి మహర్షి శాపయించి వేడు రోజులు గడిచిపోతున్నాయి సూర్యుడు అస్తమిస్తున్నాడు అని చెప్తూ తన దగ్గర ఉన్న పండ్ల బుట్టలను చూపించి వీటిని అందరికీ పంపండి అని చెప్పాడు అందరికీ పంచడం అయిపోయాక తాను కూడా ఒక బట్ట తీసుకున్నాడు అందులో ముందుగా నల్లగా కనబడి అంతలోనే ఎర్రని రంగులో పాముగా మారి జ్వాలలాగా విషాన్ని చెందుతూ తక్షకుడు బయటకు వచ్చి పరీక్షిత్ మహారాజుని కలిసి వెళ్ళిపోయాడు తక్షకుడు కాటు వలనే జనమేజయ మహారాజు యొక్క తండ్రి అయిన పరీక్షిత్ మహారాజు మరణించాడు కాబట్టి బంగారంతో పాటు ఈ ఐదు స్థానాలలో కలి ప్రభావం ఉంటుంది ఈ ఐదు స్థానాల్లో ఎక్కువగా మనం మోహం పెంచుకుంటే మనం నైతికంగా పతనం అవుతాం మహాభారత అరణ్య పర్వంలో పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఒక బ్రాహ్మణుడు పాండవుల వద్దకు వచ్చి ఇలా పలికాడు చాలా కాంగారు పడుతూ వచ్చి తాను అగ్నిని మరించి ఒక చెట్టు కొమ్మలో దాచాలని అప్పుడే వచ్చిన ఒక దుప్పి ఆ కొమ్మను రాజుకోనందున అరణి దాని కొమ్ముల్లో చిక్కుకుందని ఆ తర్వాత దుప్పి పారిపోతే దానితో పాటే తన అరణి కూడా తాని కొమ్ముల్లో చిక్కుకుపోవడం వల్ల దానితో పాటే పోయిందని అది ఒక అరణ్యంలోకి ప్రవేశించి తనకు కనిపించకుండా పోయిందని ఆ అరణి లేకపోతే తన నిత్యము చేసే అగ్నిహోత్రాది కార్యక్రమాలను చేయలేనని కనుక తనకు తన అరణిని వెతికితే తెచ్చి ఇప్పించాలని ప్రార్థించాడు బ్రాహ్మణుడు ఇక ధర్మరాజు తన తమ్ములతో కలిసి వాడి బాణాలను సంధిస్తూ బ్రాహ్మణుడు చెప్పిన దిక్కువైపు దుప్పిని వెతకడానికి బయలుదేరాడు ఎన్ని బాణాలు వేసినా ఒక్కటి దానికి తగిలిన జాడలు కనిపించలేదు అది అదృశ్యమైందని వారు భావించారు తమ ప్రయత్నం విఫలమైందని బాధపడుతూ ఆ అలచట చెందడం వలన ఒక మర్రిచెట నీడలో శ్రమించారు అప్పుడు నకులుడు ధర్మరాజుతో ఇలా పలికాడు ఆర్య మీరు ఇంత ధర్మ తత్పరత కలవాడు గల మన కష్టాలకు కారణమేమిటి అని ప్రశ్నించాడు దానికి ధర్మరాజు నవ్వి మన పూర్వజన్మ కర్మలే మన సుఖ దుఃఖాలు కారణమని పెద్దలు చెప్తున్నారు కాబట్టి భీముడు కల్పించుకొని ఆ రోజు పాంచాలిని నిండు కొలువులోకి ఈడ్చుకొని వచ్చినప్పుడే కౌరవులందరినీ నేను చంపేసి ఉండాల్సింది అలా చేయకపోవడం వలనే మనకి కష్టాలు అన్నాడు అర్జునుడు భీముడి కోపానికి వర్తాసు పలుకుతూ అహంకారం ఆవహించి సూత కుమారుడైన కర్ణుడు ఆ రోజు పలికిన కారు కూతలను విని పిరిక్క నేను ఊరుకోబట్టే ఈ బాధలు కష్టాలు అన్నాడు ఇక సహదేవుడు ఇలా అన్నాడు దుష్ట జ్యూతాన్ని మనతో ఆడించిన మాయావి సగులుని నేను ఆ రోజే చంపి ఉండకపోవడమే మన కష్టాలకు కారణమన్నాడు అన్నీ విన్న అజాత శత్రువు పాండవాగ్రీషుడు ధర్మరాజు నకులుడితో అన్నదమ్ములైన మనం అందరం బాగా దాహంతో బాధపడుతున్నాం దగ్గరలో ఎక్కడైనా నీరు ఉందేమో చూసి నువ్వు తాగి మాకు కూడా తీసుకురా అని ఆదేశించాడు దీంతో నకులుడు అన్నగారి మాటలకు బద్దుడై వటవృక్షం ఎక్కి నీ ఎక్కడైనా దొరుకుతాయేమో అని పరిశీలించాడు కొంత దూరంలో ఒక జలాశయం ఉందని తెలుసుకొని అన్నగారికి చెప్పాడు అప్పుడు ధర్మరాజు నకులుని అక్కడికి వెళ్ళి దాహం తీర్చుకొని తమందరికీ వెంటనే మంచినీళ్ళు తేవలసిందిగా ఆజ్ఞాపించాడు దీంతో నకులుడు జలాశయం చేరుకున్నాడు అందులో దిగి నీళ్లు తాగాలని ప్రయత్నం చేశాడు ఇంతలో ఒక గొంతు వినిపించింది ఆ తటాకం తనదని తాను అడిగే ప్రశ్నలకు సరైన జవాబు చెబితేనే నీరు తాగనిస్తాను అంతే ఆ గొంతు నకులుడు ఆ మాటలు వినకుండా లోపలికి దిగి కొంచెం నీరు తాగాడు వెంటనే స్పృహ కోల్పోయి నేలపై కూలిపోయాడు ఎంతసేపటికి నకులుడు రాకపోయేసరికి ధర్మరాజు సహదేవుణ్ణి పంపాడు అతను వెళ్ళి నకులుడి స్థితి గమనించి నీళ్ళలోకి దిగాడు అప్పుడు మళ్ళీ ఒక అశరీరభూతం గొంతు ఈ తటాకం నాది నేను అడిగిన ప్రశ్నలకు సరైన జవాబు చెబితేనే నేను నీళ్ళ నీళ్లు తాగనిస్తాను అని వివరించింది కానీ అహంకారం ఉన్న సహదేవుడు ఆ మాటలు లక్ష్యపెట్టకుండా పెట్టకుండా లోపలికి దిగి దాహం తాగి మూర్చపోయాడు ఆ తర్వాత అర్జున భీములు కూడా వచ్చి అలాగే మూర్చపోయారు చివరికి ధర్మరాజే బయలుదేరి వచ్చాడు ఆ కోలను దగ్గర మూర్చపడి ఉన్న సోదరుల్ని చూశాడు ఇతరులు ఎవరు వచ్చిన జాడలేదని గ్రహించాడు ఇది దుర్యోధన మాయేమోనని అనుకున్నాడు సోదరుల ముఖాలలో చైతన్యం తగ్గలేదు చేతులు కాళ్ళలో స్వోభ తగ్గలేదు గమనించాడు ఇంకా వెంటాడుతుందని విచారించాడు తాను వీళ్ళని వదిలి వెళ్ళితే తల్లి కుంతి దేవికి ఏమని సమాధానం చెప్పుకోవాలా అని చెప్పి సందేహించాడు దాహం విపరీతంగా ఉంది దాంతో కొలనులోకి దిగాడు ధర్మరాజు అప్పుడు ఆ శరీర భూతం ఇదివరకలాగనే హెచ్చరించి తన ప్రశ్నకు సరైన సమాధానాలు చెబితేనే ఉదక ప్రాప్తమంది అది తన కులను అని తాను ఒక కొంగ అని చెప్పాడు ఇక ధర్మరాజు నియమనంతో మీరెవరో మహాపరాక్రమవంతులై ఉండాలి లేకపోతే కుల పర్వతాలని సోదరులు నన్ను ఇలా మూర్చపోరు మీరెవరు మీ కోరిక ఏంటో నాకు సరిగ్గా చెప్పండి అన్నాడు దానికి అదృశ్యం గొంతు ధర్మరాజా నేను ఒక యక్షుడిని నా వల్లే సోదరులకు ఈ గతి పట్టింది అని చెప్పిన వెంటనే అక్కడ ప్రత్యక్షమయ్యాడు అతను ఆ జాను బాహుడు అతని గచ్చితలకు అడవిలోని ప్రాణాలు వణికిపోయాయి పరమ భయంకరంగా ఉన్నాడు కానీ ప్రశాంత గంభీర స్వరంతో ఇలా అన్నాడు యోగిష్ట నా అనుమతి లేకుండా నీ తమ్ముళ్ళు నీరు తాగి ఇలా అయిపోయారు నువ్వు వివేకవంతుడివి కనుక దుస్సాహసం చేయలేదు నా అనుమతి కోసం ఎదురు చూస్తుంటున్నావు నా ప్రశ్నలకి తగిన సమాధానాలు చెప్పి అప్పుడు నీళ్లు తాగు అన్నాడు యక్షుడు సరే అని ప్రశ్నలు వేయవలసిందిగా ధర్మరాజు యక్షుడిని కోరాడు ఇప్పుడు ప్రశ్నలు వాటికి ధర్మరాజు సమాధానాలు తెలుసుకుందాం సూర్యుని ఉదయింప చేసేవారు ఎవరు అని యక్షుడు అడగగా బ్రహ్మం అని ధర్మరాజు సమాధానం చెప్పాడు సూర్యుని చుట్టూ తిరిగేవారెవరు అని యక్షుడు అడగగా దేవతలు అని సమాధానం చెప్పాడు మానవుడు తేని వల్ల మహత్తును పొందుతాడు అని యక్షుడు అడగగా తపస్సు అని ధర్మరాజు సమాధానం చెప్పాడు ఆకాశం కంటే పొడవైనది ఏంటి అని యక్షుడు అడగగా తండ్రి అని సమాధానం చెప్పాడు ధర్మరాజు భూమి కంటే భారమైనది ఏది అని యక్షుడు అడగగా జనని అని సమాధానం చెప్పాడు గాలి కంటే వేగమైనది ఏది అని యక్షుడు అడగగా మనసు గాలి కంటే వేగమైనదని ధర్మరాజు సమాధానం చెప్పాడు ధర్మరాజు భూమి కంటే భారమైనది ఏంటి అని యక్షుడు అడగగా జనని అని సమాధానం చెప్పాడు గాలి కంటే వేగమైనది ఏది అని యక్షుడు అడగగా మనసు గాలి కంటే వేగమైనదని ధర్మరాజు సమాధానం చెప్పాడు మానవుడికి సజ్జనత్వం ఎలా వస్తుంది అని యక్షుడు అడగగా ధర్మరాజు ఇలా సమాధానం చెప్పాడు ఇతరులు తన పట్ల ఏ పని చేస్తే ఏ మాట మాట్లాడితే తన మనసుకు బాధ కలుగుతుందో తాను ఇతరుల పట్ల ఆ మాటను మాట్లాడకుండా ఎవరు ఉంటారో వానికి సజ్జనత్వం వస్తుందని సమాధానం చెప్పాడు నిద్రలో కూడా కన్ను ముయంది ఏది అని యక్షుడు అడగగా చేప అని ధర్మరాజు సమాధానం చెప్పాడు జన్మించి ప్రాణం లేని అని ఏది అడగగా గుడ్డు అని సమాధానం చెప్పాడు ధర్మరాజు రూపమున్న హృదయం లేనిది ఏది అని యక్షుడు అడగగా రాయి అని సమాధానం చెప్పాడు ధర్మరాజు ఎల్లప్పుడూ వేగం కలది ఏది ఏదని యక్షుడు అడగగా నది అని సమాధానం చెప్పాడు కీర్తికి ఆశ్రయం ఏదని యక్షుడు అడగగా దానమని ధర్మరాజు సమాధానం చెప్పాడు లాభాల్లో గొప్పది ఏది అని యక్షుడు అడగగా ఆరోగ్యమని సమాధానం చెప్పాడు ఎల్లప్పుడూ తృప్తిగా పడి ఉండేది ఏది అని యక్షుడు అడగగా యాదకర్మ అని ధర్మరాజు సమాధానం చెప్పాడు లోకాన్ని కప్పి ఉన్నది ఏది అని యక్షుడు అడగగా అజ్ఞానమని ధర్మరాజు సమాధానం చెప్పాడు జ్ఞానం అంటే ఏమిటి అని అడగగా మంచి చెడులను గుర్తించగలగడం జ్ఞానమని సమాధానం చెప్పాడు దయా అంటే ఏమిటి అని యక్షుడు అడగగా ప్రాణంలన్నింటినీ సుఖం కోరడం దయా అని సమాధానం చెప్పాడు ఇలా యక్షుడు ధర్మరాజును అనేక ప్రశ్నలు వేశాడు అన్ని ప్రశ్నలకు ధర్మరాజు సరైన సమాధానం చెప్పాడు ఆ సమాధాలు విని యక్షుడు నా ప్రశ్నలన్నిటికీ సరైన సమాధానాలు ఇచ్చావు నాకు ఆశ్చర్యాన్ని కలిగించావు నీ సోదరణలో ఒక్కరిని బతికిస్తాను ఎవరిని జీవింపచేయాలనో నువ్వే చెప్పు అన్నాడు యక్షుడు అప్పుడు ధర్మరాజు కొంచెం సేపు ఆలోచించి ఇలా చెప్పాడు సుమన్నత బలశాలి అయిన ఆ సోదరుడు బతికించు మహానుభావ అన్నాడు దానికి యక్షుడు భీమార్జునులు అత్యంత ధైర్య సహసవంతులు వారిని బతికించమని కోరుకోకుండా నకులుని ఎందుకు ఎంచుకున్నావు అని అడిగాడు దానికి ధర్మరాజు యక్షేశ్వర మా తండ్రి పాండురాజు గారికి కుంతి మాత్రి అని ఇద్దరు భార్యలు కుంతి తన తన ఇన్ని ఒకడు బతికే ఉన్నాను మాతృ తన ఇల్లు ఒకరైనా జీవించాలి కదా అన్నాడు అప్పుడు సంతోషించిన యక్షుడు నీ ధర్మం ఎందుకు మహా ఆనందంగా ఉంది నీ సోదరునందని పునర్జీవితం చేస్తాను అని చెప్పి వారందరికీ సుహ కల్పించాడు దీంతో పరమానంద ధర్మ ధర్మతనీయుడు అంటే ధర్మరాజు ఇలా పలికాడు నీవు యక్షుడవు కావు నువ్వేదో దేవతవు దీంట్లో సందేహం లేదు నీ యథార్థ స్వరూపం నాకు చూపించు అని కోరాడు దానికి యక్షుడు నేను ధర్మదేవతను సత్యం శౌచం దానం తపం సమం కాంతి ఈతి సమగ్ర పరిజ్ఞానం నా స్వరూపాలే నాకుమారునివైనా నిన్ను చూడాలి అనే ఉద్దేశంతోనే నీ కొలను చేరాను నన్ను ఆశ్రయించిన వారెవరు దుర్గతి పొందరు నీ సాధువర్తనకు సంతోషించి ఇంకో వరం కూడా ప్రసాదిస్తున్నాను కోరుకో అన్నాడు దీంతో ధర్మరాజు అమిత ఆనందాన్ని పొంది భక్తితో ధర్మదేవతకు సాక్షాంగ నమస్కారం చేశాడు ధర్మదేవ ఆశ్రమ సమీపంలో ఉన్న ఒక బ్రాహ్మణుడిని అరణ్యని ఇంకా అపహరించిన పారిపోయింది దాన్ని ఆయనకు ఎలాంటి లోపం రాకుండా మళ్ళీ ప్రసాదించాలి అని ప్రార్థించాడు దీంతో ధర్మదేవత చాలా సంతోషించి ధర్మజుడిని మనోగతిని ఎలాంటిదో తెలుసుకోవడానికే అలా గర్భిత జింకను సృష్టించాలని చెప్పి ఆజ్ఞను అనుగ్రహించాడు ధర్మదేవత కుమారుడైన ధర్మరాజుపై అపారృపా కటాక్షాలతో ధర్మనందన నీ పన్నెండేళ్ల అరణ్యవాసం పూర్తయింది పదమూడో ఏడు అజ్ఞాతవాసం మీరు ఏం చేయాలి అజ్ఞాతవాస సమయంలో మీరందరూ ఏ రూపంలో ఉండాలి అనుకుంటారో అలాంటి రూపాలే మీకు ఏర్పడుతుంది మిమ్మల్ని ఎవరు కొంచెం కూడా గుర్తుపట్టలేరు ఇది మీకు వరంగా ఇస్తున్నాను ఇంకేమైనా కోరిక ఉంటే నాకు తెలియచేయండి నెరవేరుస్తాను అంటాడు విఘ్నుడైన ధర్మరాజు నిదర్శనంతో ధన్యుణ్ణి అయ్యాను ఇంకేం కోరిక లేదు నా మనసు క్రోధ లోభ మోహాదు దుర్గుణాలకు ఎప్పుడు దూరంగా ఉండి సదా ధర్మాచరణతో విరసిలేటట్లు అనుగ్రహించమని వేడుకున్నాడు ఆ వరాన్ని ఆనందంగా ప్రసాదించి ధర్మదేవత అదృశ్యమైపోయాడు భీమార్జున నకల సహదేవులు యథాస్థితికి వచ్చారు అందరితో కలిసి ధర్మరాజు మళ్ళీ ఆశ్రమానికి చేరుకున్నాడు బ్రాహ్మణుడికి ఆరవిని అందజేసి ఆయన శుభాశిస్సులను పొంది ఆనందంగా సోదరులతో గడిపాడు ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథను విన్నా చదివినా చెప్పినా వినిపించిన ಸಮಸ್ತ ದರಿದ್ರೂ ತೊಲಗಿ ಸಕಲ